నెల్లూరు నగరంలోని కిసాన్ నగర్లో మూవీ కార్యాలయం సోమవారం జోడి బ్రదర్స్ బ్యానర్ లో ప్రొడక్షన్ నెంబర్ టూ పోస్టర్ను ఘనంగా ఆవిష్కరించారు. ప్రముఖ సినిమాటోగ్రాఫర్ మనోజ్ పరమహంస దగ్గర పనిచేసిన డైరెక్టర్ కర్రి వెంకటేష్ సమక్షంలో పూజా కార్యక్రమం మరియు పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రేయ రియల్ ఎస్టేట్ ఎండి డాక్టర్ బాబు ఆగస్టస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటేష్లో మంచి టాలెంట్ ఉందని, నెల్లూరు జిల్లా కేంద్రంగా కొత్త సినిమాలు ప్రారంభించడం అభినందనీయమన్నారు. ప్రతి ఒక్కరూ చిన్న సినిమాలను ఆదరించాలన్నారు. నూతనంగా తెరకెక్కుతున్న ఈ సినిమాకు సంబంధించి ఆడిషన్స్ ప్రారంభమయ్యాయని, మరిన్ని వివరాలకు double seven two double nine eight one five zero సెవెన్ను సంప్రదించాలని కోరారు. అంతకుముందు సినిమా కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. మా adviser digital marketing adviser Bobby, physiotherapist doctor Srujan, కళాకారులు, నిపుణులు పాల్గొన్నారు.
మహాలక్ష్మీ దేవత శివాయ శివకర్తాయ బ్రహ్మాయ బ్రహ్మవాసస్వరూపాయ నీలకంఠాయ విశ్వే మృత్యుంజయ రుద్రాయ కాలాయ శ్రీ శివరాభ మహాలక్ష్మీ దేవత అనుగ్రహ ప్రదస్సు.
జాషువా.
సదా ఏ సేంద్రియ ప్రతిష్ఠతి మనోవాంఛ ఫలస్తు లక్ష్మీ దేవత అనుగ్రహ ఫలస్తు.
అందరికీ నమస్కారం. ఈరోజు కిసాన్ నగర్లో సినిమాకు సంబంధించినటువంటి ఒక ఆఫీస్ ఓపెనింగ్ కోసం రావడం జరిగింది. దీంట్లో మన మధ్యలో పక్కన ఉన్నటువంటి వెంకటేష్ గారు చోటాకే నాయుడు దగ్గర అనేక సంవత్సరాలు హైదరాబాద్లో పనిచేసి, సో నెల్లూరు మీద మమకారంతో నెల్లూరు ప్రాంతంలో ఒక సినిమా తీయాలనే ఉద్దేశంతో జోడి బ్రదర్స్ అనే బ్యానర్ పైన ఒక మూవీ కోసం ప్లాన్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఆడిషన్స్ జరుగుతున్నాయి. సో ఇది రాజమండ్రి మరి నెల్లూరు ప్రాంతాల్లో షూటింగ్ కోసం రెడీ చేస్తున్నారు. ఆడిషన్స్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన వెంకటేష్ని సంప్రదించవచ్చు. దీంట్లో ఒక ప్రముఖ పాత్రలో మా మరో కథానాయకుడిగా మన జాషువా గారు, నెల్లూరు ముద్దుబిడ్డ, మంచి డాన్సర్, నెల్లూరు అందరూ తెలిసిన మన జాషువా గారు కూడా దీంట్లో నటిస్తున్నాడు. సో నెల్లూరులో అనేక సినిమాలు నటిస్తున్న అనేక సినిమాలు ఇప్పుడు జరుగుతున్నాయి. చాలా సినిమాలు రిలీజ్ కూడా అయినాయి.
సో చాలా సంతోషం, మన నెల్లూరు ప్రాంతంలో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందడం అనేది చాలా సంతోషము. మరి మన అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అనేక ఏదైతే ఆఫీస్ జరుగుతుందో వాళ్ళకి సంబంధించి ఆ ఆఫీసులో కూడా చాలా ప్రోగ్రాలు జరుగుతున్నాయి. ఇక్కడ కిసాన్ నగర్లో ఈ చిన్న ఆఫీసు ఏదైతే ఉందో జరగడం చాలా సంతోషం. ఎవరైనా సరే మన నెల్లూరు ప్రజలు చలనచిత్ర రంగం మన నటన మీద మమకారం ఉండి యాక్ట్ చేయాలనుకుని ఉంటే ఈ యొక్క మన వెంకటేష్ గారిని సంప్రదించవచ్చు. సో ఈ విధంగా నెల్లూరు చలనచిత్రంలో కూడా అభివృద్ధి చెందాలని, చిన్న కళాకారులకు అవకాశాలు వచ్చే విధంగా, అంటే పెద్ద పెద్ద సినిమాలు అంటే వాళ్ళు పెద్ద పెద్దలు ఉంటారు, అలా కాకుండా ఔత్సాహికులైనటువంటి నటీనటులకి మంచి ప్రోత్సాహకరంగా ఈ యొక్క వెంకటేష్ గారు సపోర్ట్ చేస్తారు. సో సంప్రదించండి. మరి ఈ ఆఫీసు దినదిన ఆఫీసు చెందాలని, అనేక సినిమాలు తీయాలని, మరి అనేక సంవత్సరాలుగా చోటా కే నాయుడు దగ్గర పనిచేసినట్టు వెంకటేష్కి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాము. అందరికీ thank you, thank you అని అంటారు.
ఉంది. సో నా మన ఈ ఓపెనింగ్కి వచ్చిన బాబీ అగస్టా గారికి అండ్ బాబీ సార్కి రియల్లీ thanks అండి. అండ్ సృజనాన్న గారికి కూడా. నాకేంటంటే ఫస్ట్ ఏరియా కొత్త, నాకు కొన్ని కొన్ని లొకేషన్స్ వల్ల ఏంటంటే నేను కొంచెం చాలా అట్రాక్ట్ అయ్యి, నేను హైదరాబాద్లో ఒక టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. సో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మనం ఏదైనా చెయ్యాలి, కొత్త వాళ్ళకి ఏమైనా అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఫస్ట్ ఇక్కడ ఆఫీస్ తీసి ప్రీ ప్రొడక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. నేనేంటంటే మనోజ్ మనోజ్ పరమహంస గారి దగ్గర అసోసియేట్గా రేసు గుర్రం, కిక్ టూ, పవర్ పవర్ సినిమాలకి అసోసియేట్గా వర్క్ చేయడం జరిగింది. సో ఫర్దర్గా ఎవరికైనా ఒక కొత్త సినిమాలు యాక్ట్ చేయాలనే ఒక ఒక అవకాశం కోసం ఎదురు చూసిన ఎవరైనా సరే మన ఆఫీస్కి వచ్చి like nine three nine eight double seven eight four seven one అండి నా కాంటాక్ట్ నెంబర్. అలా అని కాదండి, యాక్చువల్లీ ఇక్కడ ఒక ఇండస్ట్రీ ఉంది, బట్ ఏంటంటే సరిగ్గా యూజ్ చేసుకోలేకపోతున్నారు ఇక్కడ ఉన్న చాలామంది ఆర్టిస్టులు. సో ఏంటంటే వాళ్ళకి ఏదైనా ఒక సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఆఫీస్ తీసి ఇక్కడ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదే సార్.
మీడియా మిత్రులు, ఇక్కడ ఇప్పుడు నెల్లూరులో మన ప- పది సంవత్సరాల నుంచి సినీ ఫీల్డ్లో కెమెరామెన్గా చేసి ఇప్పుడు స- మన నెల్లూరులో సినిమా స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ కిసాన్ నగర్లో ఆఫీస్ తీసుకున్నారు. ఆ, మమ్మల్ని కలిసిన తర్వాత మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నెల్లూరులో ఇలా కొత్త డైరెక్టర్స్ వచ్చి చేస్తున్నారు, మేము కూడా కొన్ని స్టార్ట్ చేస్తున్నాం. సో ఇలాంటి వాళ్ళని చూసి మాకు కూడా ఇన్స్పైరేషన్గా ఉంటుంది. ఎందుకంటే ఇలా కొత్త సినిమాలు స్టార్ట్ చేయడం అనేది చాలా స- సం- సంతోషం. ఎందుకంటే ఇప్పుడున్న ఓటీటీలు వీటికైతే ఇలాంటి కొత్త సినిమాలు కొత్త డైరెక్టర్లు రావాలంటే ఇంతకుముందు చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు అది చాలా సులభతరమైంది. నేను మా టీం శ్రీ సార్ అగస్త్య సార్కి, అంటే ఆ, మా టీం అందరికీ, డైరెక్టర్ వెంకీ గారికి నేను ఆల్ the best చెప్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం.
మీడియా పెద్దలకు మరియు మా సారు, అదేవిధంగా మాకు ఆర్థికంగా మరి ఎన్నో రకాలుగా సహాయం చేస్తున్న మా శ్రేయ ఎండి గారు బాబు ఆగస్టస్ సార్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మా అడ్వర్టైజర్స్ మరియు మార్కెటింగ్ డైరెక్టరు మా బాబీ సార్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా మిత్రుడు, మా స్నేహితుడు వెంకీ గారు, I mean ఇప్పుడు ప్రజెంట్ మన నెల్లూరులో ఒక మంచి సినిమా తీయాలనే ఉద్దేశంతో డైరెక్టర్గా ఫస్ట్ ప్రవేశం చేస్తున్నాడు. ఇంతకుముందు పది సంవత్సరాలుగా కెమెరామెన్గా ఉన్నాడు. సో ఈరోజు ఈ రకంగా ఈ ప్రోగ్రాం చేయడానికి మాకు సహకరించిన పెద్దలకు మరియు మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సినిమా ఆ దేవుని దయ వల్ల, మా కృషి వల్ల మంచి విజయం సాధించాలని, దీనికి ప్రజలు మరియు తోటి కళాకారులు, సినిమా మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మా సహాయాన్ని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా సెలవు తీసుకున్నాం. జై హింద్.